Hello guys, so time 12 అవుతుంది. మనం ఇప్పుడే లేచాం. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మామ ప్రాన్సా ప్రోన్సా ఏదో ఉంటుంది చూడు,
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
సో అది తెచ్చిండు అనమాట. సో ఇప్పుడు మనం ముఖం కడుక్కొని ఫ్రెష్ అయ్యి పోయి చేనుకు పోయి వండేసేయాలన్నమాట. సో రోజు షార్ట్ వీడియో పెడుతున్నా కదా, ఈరోజు లాంగ్ వీడియో ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా. సో ఇప్పుడు నా రూమ్లోకి నుంచి నేను ఇంకా బయటకు వెళ్ళాను. ఇది నా రూమ్. సో ఇంకా మనం బయటికి కోల్డ్ ఏమో రూమ్లోకి నుంచి. సో బయటికి పోయి ఎవరెవరు ఏం చేస్తారు చూద్దాం పా.
ఎందుకు?
So my brother is eating food
with boti.
With boti. Where boti? ఎక్కడ బోటి? ఎక్కడిది బోటి? ఎక్కడిది?
నువ్వు కూర నీకు రెడీ ఉన్నాయి ఆడపో అందరంలో.
అయితే ఏమైందంటే ఆల్రెడీ మా వాళ్ళు బోటి కర్రీ వండి పెట్టిర్రంట. సో ఇప్పుడు మన కొండనికి ఏంటంటే ప్రాన్స్ ఉంది. సో మనం ప్రాన్స్ వండుదాం. మా వాళ్ళు బోటి కర్రీ వండేసిర్రు ఆల్రెడీ. ఓకేనా?
ఓకే. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా. ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఆ చెప్పురా అంటే దిక్కులు చూస్తావేం రా సోడియా. గాయస్ ఇడు చూడు రీ ఎంత కర్రీగా ఉన్నాడు, బొగ్గు బొగ్గు.
ఎట్లుంది అవుట్ఫిట్? బాలేదా?
సేమ్ దొంగ కోళ్ళు పట్టడం తీరే ఉన్నావు, సేమ్ దొంగ కోళ్ళు పట్టడం తీరే ఉన్నావు. సో ఇవి మామ కడిగిండో కడగలేడో క్లారిటీ లేదు. అడుగుదామంటే మామ వండుకుండు. ఇప్పుడు లేపడం డిస్టర్బ్ చేయడం పద్ధతి కాదని చెప్పేసి మళ్ళీ అడుగుతున్నా, ఎంతకైనా మంచిదని. సో దీంట్లో కొంచెం ఉప్పు కారం వేసి మంచిగా కలుపుకోవాలి ఫస్ట్ దీన్ని. సో ఇప్పుడు దీన్ని మంచిగా కొద్దిసేపు ఫ్రై చేద్దాం. సో ఇదంతా దీంట్లో వేసుకొని కొద్దిసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే కొద్దిగా ఉడకదించుకుంటే కొంచెం బెటర్ ఉంటుంది అనమాట ప్రాన్స్. సో అట్లా ఎవ్వరు హెల్ప్ చేయరు. ఉల్లిగడ్డలు ఎన్నికే, టమాటాలు ఎన్నికే, అన్నీ నేనే కోసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాయి, అంటే కొంచెం ఉడికినాయి. సో ఇవి సపరేట్గా కొంచెం వేరే ప్లేట్లోకి తీసుకుందాం అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు డైరెక్ట్ దీంట్లో వేసేసుకోవాలి.
సో ఇవి కోసి వేసే బదులు డైరెక్ట్ మిక్స్ పట్టేసి అయిపోతుంది కదా. సో మిక్స్ పడదాం ఇప్పుడు. టమాటా పేస్ట్ని దీంట్లో అయితే వేసేద్దాం. సో నా దగ్గర రెండు ఫోన్లు లేవన్నమాట, అందుకే ఇబ్బంది అవుతుంది. ఒక వీడియోనేమో షార్ట్ తీస్తున్నా, ఒక వీడియోనేమో లాంగ్ తీస్తున్నా. ఇప్పుడు ప్రాన్స్ వేసిందేమో షార్ట్ వీడియో తీసిన కాబట్టి లాంగ్ వీడియోలో వేసింది అయితే చూపించలేను, మీరు వేయండి సరేనా? ఓకేనా? ఓ my జమ వచ్చిందా? బూతున్నావా? ఏ చవాను తెచ్చుకో. ఏచినావా? ఏచావా? మళ్ళీ ఏచావా? వద్దు చాలు. ఓం చేసిన గుండు. నువ్వు బూ తిన్నావా? కాదు కాదు, నువ్వు బూ తిన్నావా? కాదే, నీ చాకి పియాలా? మమ్మీ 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 ఏడున్నా మమ్మీ?
దెబ్బ అదర్సు కదా.
సాయిరా. చూసిరా గైస్, అన్నీ మనమే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చేసి పెట్టినాం అనుకో ఎట్లా తింటారనుకున్నావు, ఒక్కొక్కరు నిండా తింటారు ఇక. సో prawns curry అయితే అయిపోయింది. సో మనం ఇప్పుడు భోజనాలకు సిద్ధం అయిపోదామా? యుద్ధానికి సిద్ధమా మిత్రమా? చలో, యుద్ధానికి సిద్ధమా సంసిద్ధం సిద్ధమా, యుద్ధానికి సిద్ధమా సంసిద్ధం సిద్ధమా.
ఎందుకు?
సో చూసిరా, లేచిన 11:30 ఏమో లేచిన, బ్రష్ చేసిన, ముఖం కడుక్కున్నా, వచ్చిన, prawns curry రెడీగా ఉండే వండుకున్నా, తింటున్నా.
కొంతమంది మనుషులు ఇలాంటివి చేయడానికి గల కారణం భయం లేకపోవడం, గోపు మీద ఒకటి దెంగి చెప్పేవాళ్ళు లేకపోవడం.
యారే ఎట్లా రే ఇట్లయితే రోజు ఇట్లనే అవుతుంది. లేస్తున్నా, ఫ్రెష్ అవుతున్నా, వండుకుంటున్నా, తింటున్నా, వీడియో పెడుతున్నా, రోజు ఇదే సంసారం అవుతుంది. కాకపోతే రోజు షార్ట్ వీడియో పెట్టి పెట్టి బోర్ కొట్టింది అనమాట. సో అందుకే ఈరోజు లాంగ్ వీడియో కూడా చేస్తున్నాం. సో ఈ లాంగ్ వీడియో మీకు నచ్చినట్టయితే నచ్చింది అని కామెంట్ చేయండి, మళ్ళీ మనం ఇంకో లాంగ్ వీడియో చేయడానికి రెడీ అయిపోతాం అనమాట.
వద్దు, నాకే బతకొద్దు.
మీకు నచ్చలేదు అనుకో లైట్ తీసుకుంటాం అనమాట. సో ఇందు మూలంగా మీకు చెప్పేది ఏంటంటే ఇదంతా సోది ఎందుకు, ఫస్ట్ ఆకలి అవుతుంది, అన్నం తిందాం. చలో గాయస్, prawns curry అయితే గుమ్మ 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 గుమ్మ. సో దీన్ని సావ కొడదాం అనమాట మనం. చలో దా. సో దన్న దన్న అయిపోయింది కదా వీడియో, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసినాం. నాకు తెలిసి ఈ వీడియో 5-6 నిమిషాలు వస్తే ఎక్కువ అవుతుంది అనుకుంటా. సో ఈ prawns curry కూడా ఫస్ట్ టైం తెచ్చిన, మా మామ లేక లేక తెచ్చిండు. ఎట్లా తెచ్చిండో ఏమో కానీ తెలియదు కానీ తెచ్చిండు మొత్తం మీద అయితే.
సో మంచిగా టేస్ట్ అయితే మామ్ చేస్తే ఎట్లైనా మంచిగా అవుతుంది అనుకో, మామ్ చేస్తే ఎట్లైనా మంచిగా అవుతుంది అనుకో.
అబద్ధం చెప్తే నమ్మేటట్టు ఉండాలిరా.
ఆల్వేస్ మస్తు అయింది, మస్తు అయింది. సో వీడియో కూడా అంటే మా కర్రతమ్ముడు అనమాట. చూసుకోవచ్చు మీరు, ఈ కలర్ చూసుకున్నట్టయితే చాలా బ్లాక్గా ఉంటాడు అనమాట.
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
సో
కూర మస్తు అయిందా?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇప్పటిదాకా నచ్చిందని కామెంట్ చేయమన్నా కదా. నాకు లాంగ్ వీడియో చేస్తున్నా, ఏం చెప్పాలో అర్థమవుతుంది అసలు, ఆగం ఆగం చేస్తున్నా అనమాట. అవు మా గుండు చూడు బాయ్ అమ్మ.
మంచిగా ఉందా జ్యూస్? ఎట్లుంది టేస్ట్? తాగు తాగు, అయిపోతుంది, తాగు తాగు. మంచిగా తాగింది. డైరెక్ట్ వేస్తేనేమో మస్తు ఏడుస్తుంది. ఇప్పుడు చూడండి అసలు ఎంత మంచిగా తాగింది. ఇక్కడది ఇంకోటి తాగుతావా? ఇంకోటి ఇప్పియాలా?
తాగుతావా ఇంకా జ్యూస్?
ఏడు తాగింది.
తాగలేదా?
ఉంచింది మళ్ళీ అట్లనే మింగింది, ఉంచింది ఉంచింది మళ్ళీ అట్లనే మింగింది, ఉంచింది.
ఇక్కడ చూడు,
సగం ఖాళీ అయింది, మళ్ళీ ఉంచింది.
తెలిసిందా?
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
సో ఇలా ప్లాన్ ఏంటంటే ఇక్కడ చూపిస్తాం ఒకసారి అది. సో తానికు ఉట్టి పెడితే తాగుతలేదు అని చెప్పి దీంట్లో ఫ్రూటీ ఉంటుంది కదా, దాంట్లో పెట్టి పెట్టిర్రు. అట్లాగన్నా తాగుతుందేమో అంటే ప్రాన్స్ చేసిన అన్న.
నీ దగ్గర ఏమో వాసన వస్తుంది ఏంది? కంపు వాసన వస్తుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇయ్యనా తిను, కమ్ముందా? ఎట్లది అక్క చెప్పు, ఎట్లుందా చెప్పు. ఇట్లా ఆమెకి ఇట్లా పెట్టడానికి రాదు, ఇట్లా పెడుతుంది, సూపర్ ఉందన్నమాట. ఇట్లా పెడితే బూ తింటావా? నువ్వు తీసుకో, నువ్వు తీసుకో.
ఇదేంట్రా అయితే?
ఏం కాలేదు, కారం మొత్తం తను తీసేసి పెట్టిన. ఆమె కథలు పడుతుంది అనమాట చెప్పేసి. సో గైస్, మళ్ళీ సో గైస్ ఎందుకు వచ్చింది? సో ఈ వీడియోకి అయితే ఇంతే అనమాట. రేపు మళ్ళీ ఏదన్నా ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తా. సరే, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సరే.
అరే ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి.